నెల్లూరుపార్లమెంట్ కాంగ్రెస్పార్టీ అభ్యర్థిగా మాజీ నెల్లూరు జిల్లా కలెక్టర్, సీనియర్ IAS అధికారి కె రాజు, కొప్పుల రాజు నామినేషన్ దాఖలు చేశారు. కె రాజు 1980 cadre IAS batch. K Raju Nellore జిల్లా కలెక్టర్గా 1988 నుండి 1992 వరకు సేవలు అందించారు. తర్వాత పలు శాఖలకు కార్యదర్శిగా పనిచేశారు. సోనియా గాంధీకి జాతీయ భద్రతా సలహా మండలికి సహాయ కార్యదర్శిగా పనిచేశారు. అప్పుడే రాహుల్ గాంధీకి దగ్గరై రాహుల్ గాంధీ 3 సంవత్సరములు దగ్గరైనారు. రాహుల్ గాంధీ 3 సంవత్సరముల సర్వీసు ఉండగానే ఉద్యోగానికి రాజీనామా చేయించి 2013 ఆగస్టు 12వ తేదీ పదవీ విరమణ చేయించే విధంగా ఫైలును శరవేగంగా నడిపించి పని పూర్తి చేశారు. 2013 ఆగస్టు 12వ తేదీ నుంచి పదవీ విరమణ జరిగింది. ఆ తర్వాత జాతీయ కాంగ్రెస్ కార్యదర్శిగా పదవి కట్టబెట్టారు. రాజీనామా చేసే సమయంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నారు. ఆ తర్వాత నుండి కాంగ్రెస్ అధిష్టానంకు ముఖ్యుడు. అవసరమైనప్పుడు పార్టీ ఇతర రాష్ట్రాలకు ట్రబుల్ షూటర్గా కూడా పంపేవారు. రాహుల్ గాంధీ కోటరీగా సెటిల్ అయిపోయారు. షర్మిల గారిని ఏపీ చీఫ్గా పంపినప్పుడు ఢిల్లీలో రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, కేసీ వేణుగోపాల్, డికే శివకుమార్ సరసన భేటీ అయిన వారిలో కె రాజు ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్.